Hi all, welcome to my channel. ఇవాళ మంచి meesho నుంచి ఒక blouse తీసుకున్నానండి. అది బ్రైడల్ blouse అని కూడా చెప్పొచ్చు. అంటే పెళ్లి కూతుర్లు కూడా ఇక భారీ భారీ ఫంక్షన్స్ కూడా మనం వేసుకొని పోవచ్చు అనమాట. అంత బాగుంది. అసలు ఆ ప్రైస్ చెప్తే షాక్ అవుతారేమో. ఫోర్ ట్వంటీ రూపీస్కే నాకు ఈ blouse పీస్ వచ్చిందనమాట. ఏంటంటే వర్క్ అయితే మరి మగ్గం వర్క్ మించిపోయింది, అంత నీట్గా ఉంది. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే నాకు నా నచ్చి తీసుకున్నాను అనమాట. చాలా బాగుంది క్లాత్ అయితే. క్లాత్ కూడా మనకి ఏంటంటే ఆకుపట్టు అన్ని కొంచెం బాటిల్ గ్రీన్ కలర్కి కొంచెం లైట్ కలర్ తీసుకున్నాను అనమాట. నాకు ఒక శారీ మీదకి మ్యాచింగ్ అని రెడ్ కలర్ శారీ మీదకి ఎంత బాగుందంటే ఆసమ్ అండి. ఫస్ట్ టైం ఎవరైనా నా మొదటిసారి నా ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు రివ్యూ చేస్తున్నానండి నేనైతే. blouse అయితే వర్క్ అనేది మనకి బ్యాక్ సైడ్ చూపిస్తున్నా. మనకి మంచి థిక్నెస్ అనమాట. థిక్నెస్తోనే తెగ ఎంబ్రాయిడరీ చూడండి ఎంత నీట్గా ఉందో. మధ్యలో మధ్యలో మనకి ఏంటంటే మంచి షైనింగ్ కోసము మనం అంటే blouse మెర మెరవాలి, కొంచెం బాగుండాలి అనుకున్న మగ్గం వర్క్ లుక్ లుక్ కోసం అనేసి మనకు కూడా ఏంటంటే మధ్యలో మధ్యలో మనకి ఇట్లా కొన్ని ఏంటి పూసలు అనమాట. పూసలు అంటే స్టోన్స్ లా ఉంటాయి చూసినావా, అవన్నమాట. అవి మంచి పేస్ట్ చేశారు. అవి కూడా స్ట్రాంగ్గా ఉన్నాయండి. మనం ఇట్లా గిల్లినా కూడా రావట్లేవు అనమాట. అంత బాగా మంచిగా నీట్గా పేస్ట్ చేశారు. ఇంకేంటంటే డిజైన్ మాత్రం బాగుందండి. ప్యారెట్స్ తోటి ఆ లుక్ బాగుంది. దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా ఫైవ్ ఉన్నాయన్నమాట. Green, blue and violet, pink, red ఉన్నాయి. కలర్ కాంబినేషన్ అయితే ఫైవ్ ఉన్నాయన్నమాట. ఈ ఈ ప్రైస్లో ఇంత వర్త్ అనమాట. మన డబ్బులు అయితే అసలు బయట చేయించుకున్నా కానీ అసలు అంత తక్కువకి రాదేమో అనిపించింది. నీట్గా ఉంది చూసారు ఎంత నీట్గా ఉందో అసలు. మళ్ళీ ఏంటి మామూలుగా ఏంటంటే సిల్వర్ తోటి వచ్చింది, రెడ్ కలర్ ఇట్లా వచ్చేసింది అనమాట. మనం ఒక మంచి కాంట్రాస్ట్గా వేసుకుంటే ఇంకా సూపర్ ఉంటుంది. మనం కుట్టించాకైతే అసలు మనం ఈ కాస్ట్ ఇంత పెట్టి కొన్నామంటే ఎవరు నమ్మరేమో అనమాట. అంత బాగుంది. ఇది బ్యాక్ సైడ్ అండి అనమాట. ఇది కొంచెం డీప్ నెక్కే ఉన్నట్టు అనిపిస్తుంది. నెక్స్ట్ ఏంటంటే మనకి ఇంకా మధ్యలో మధ్యలో బ్యాక్ సైడ్ కాకుండా కొంచెం అక్కడక్కడ మనకి డిజైన్ ఇచ్చారనమాట. రౌండ్ ఇచ్చి అక్కడ మధ్యలో మధ్యలో పేస్ట్ చేశారు. ఇట్లా మన స్టోన్స్ ఉంటాయి కదండి, చమ్కీ చమ్కీలు కావు ఇవి, స్టోన్స్ అనమాట. చూసారా స్టోన్స్ ఏవి మంచిగా మనకి రెయిన్బో కలర్స్ లా చైన్స్, ఇంకా పైన కుందన్స్ అంటారు కదా, కుందన్స్ అనమాట. అవి రెయిన్బో కలర్స్ అనమాట. కొంచెం షైనింగ్ అనేవి బాగా వస్తున్నాయి అనమాట. మనకి మగ్గం వర్క్ లుక్కే మంచిగా వస్తుంది. క్లాత్ కూడా చాలా బాగుంది. డిజైన్ చూసారా, మనకు ఆ లీవ్స్ అంటే మన ఆకులు ఉన్నాయి చూడండి, ఆకులకు కూడా ఎంత నీట్గా గోల్డ్ వర్క్తో ఎట్లా వేస్తారో, ఫ్లవర్కి కూడా ఎంత దగ్గర దగ్గరికి దగ్గరికి వేసారు చూడండి. థిక్నెస్ అనమాట, బాగా థిక్నెస్ అంత బాగుంది. ప్యారెట్కి కూడా చూడండి ఎంత బాగుందో వర్క్ అయితే ఇలా ఉందన్నమాట. మనకి ఫస్ట్ ఏంటంటే ఒక లైన్ సింపుల్ లైన్ ఇచ్చేసారు, చుట్టూ ప్యారెట్స్ తీగలు అలా ఇచ్చేసారు. బ్యాక్ సైడ్ అయితే ఓవరాల్ లుక్ అయితే ఇదండి. ఇంకేంది మధ్య మధ్యలో మనకి ఇంకా చెప్పాను కదా, చిన్న చిన్న బూటీస్ లాగా ఇచ్చేసి దానికి అలా ఇచ్చేసారు. ఇంకా మనం ఇప్పుడు నెక్స్ట్ హ్యాండ్ సెట్ చూద్దామండి. హ్యాండ్ చూడండి ఎంత హెవీగా ఇచ్చారంటే అంత హెవీగా ఇచ్చారు. బ్రైడల్ బ్లౌజ్ మించిపోయింది అనమాట. మధ్యలో ఒక ఎలిఫెంట్, చుట్టూ డిజైన్ అయితే అబ్బబ్బా అంత బాగుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఫోర్ ట్వంటీ రూపీస్లో వర్త్ అనమాట. మీరు రిటర్న్ కూడా అంటే ఎంత బాగుందంటే అంత బాగుంది. దీంట్లో కలర్ కాంబినేషన్ కూడా చెప్పాను కదండి. ఇలా డిజైన్ అయితే హ్యాండ్స్ కింద అనమాట. ఎల్బోకి మనకి అక్కడ మనకు మంచి ఇట్లా థ్రెడ్స్తో ఇచ్చేసి చూసారా, చెమ్కీలు చెమ్కీలు కూడా కావండి ఇవి. మనకి ఏంటంటే మనకు ఇవి అవి పూసలు కూడా కావు, కుందన్స్ ప్లస్ పూసలు, అది సారీ అవి గోల్డ్ షైనింగ్ ఉన్నాయి, మళ్ళీ రెయిన్బో కలర్ షైనింగ్ ఉన్నవి, అలాంటివి బాగా పేస్ట్ చేశారు. డిజైన్ చూసారా ఎంత బాగుందో, హెవీ లుక్ అనమాట, హెవీ లుక్. ఇలాంటిది మనం మగ్గం వర్క్ చేయించుకుంటే, మా ఫ్రెండ్ ఒకటి చేయించుకుంది సేమ్ ఇంతే అనమాట. దానికి మధ్యలో పికాక్ వచ్చిందనమాట. ఇది ఫైవ్ థౌసండ్ సిక్స్ థౌసండ్ చెప్పారు. లాస్ట్ మేము బేరం ఆడి ఒక త్రీ ఫోర్ థౌజండ్కి తీసుకున్నాను అనమాట. సేమ్ మగ్గం వర్క్లో అయితే ఇది మగ్గం వర్క్ లుక్కే ఇస్తుందండి. మనం ఇంకా హెవీగా కావాలనుకుంటే మాత్రం కొంచెం ఇంకా కొన్ని అడిషనల్గా యాడ్ చేసుకొని పేస్ట్ చేసుకోవచ్చు. ఇట్లా కూడా చాలా బాగుందండి. మీకు కుట్టించుకున్నాక కూడా మీకు ఒకసారి వీడియో కూడా పెడతాను, చూసారా. మంచి వీడియో ఏంటంటే ఇంకా silver and gold thread mixing ఇచ్చారు. అవి కూడా పూసలు అనేవి కూడా చాలా మంచిగా పేస్ట్ చేశారు, అతక పెట్టారు, స్ట్రాంగ్గా ఉన్నాయి. అతక పెడితే అసలు ఊసిపోనట్టు ఉన్నాయన్నమాట. మనకు కొంచెం డెలికేట్గా ఉండే మాత్రం చూసుకోవాలి. అలాగని ఇప్పుడు నేను పీకినట్టు అన్నీ పీకేస్తే మొత్తం అన్నీ ఊడిపోతాయి. జాగ్రత్తగా చూసుకోండి. మ్యాక్సిమం అయితే చాలా బాగుందండి. ఒకవేళ మనకు ఊడిపోయినా అవి మనకు బయట దొరుకుతాయి అన్నమాట. అవి మనం పేస్ట్ చేసుకో. వర్క్ మాత్రం ఫోర్ హండ్రెడ్లో ఇంత మంచి వర్క్ అయితే అసలు బయట దొరకదు. ఈజీగా నేను చెప్తున్నాను కదండి, ఈ వర్క్ మనం కంప్యూటర్ వర్క్ వేయించినా కానీ ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి ఇంకెక్కువే తీసుకుంటారు. మామూలు చిన్న వర్క్కే మన కంప్యూటర్ వర్క్కే మనకి ఎయిట్ హండ్రెడ్ అలా ఛార్జ్ చేస్తున్నారు. ఇంత నీట్ ఫినిషింగ్స్తోనే మళ్ళీ ప్లస్ ఏంటంటే blouse పీస్ కూడా మనదే అయి ఉంటుంది. దానికి టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అనమాట అట్లా ఉంటుంది. దీనికో ఎయిట్ హండ్రెడ్ స్టార్టింగ్ అయితే ఎయిట్ హండ్రెడ్ అట్లా ఉందన్నమాట. దీనికైతే మినిమం థౌజండ్కి తక్కువ తక్కువ థౌజండ్ కూడా పెట్ట కాస్ట్ చేసినా మనకి టూ హండ్రెడ్ అవుతుంది. అంత వర్త్ ఉన్నది మనకి ఏంటంటే ఫోర్ ఫిఫ్టీ అంటే below five hundred four twenty అట్లా మనకి బిలో ఫైవ్ హండ్రెడ్లో వచ్చేసిందంటే వర్తా కాదా మీరే కామెంట్ చేయండి. అంత బాగుందన్నమాట. ఇంకేంటంటే ఇది హ్యాండ్ అనమాట. మీకు బ్యాక్ కూడా చూపించాను కదా. క్లాత్ అయితే బాగుందండి. మనకి ఇది ఆకుపట్టు క్లాత్ అనమాట. అసలు మీరు అసలు మీరు ట్రస్ట్ చేయకు చేయరేమో అనిపిస్తుంది. నేను ఇక్కడ బయట తెచ్చి మీకు పెట్టానేమో అనిపిస్తుంది అనమాట. అట్లా అంత బాగుంది క్లాత్. మీకు కోడ్ అనేవి కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఒకవేళ మీకు తెలియకపోతే కామెంట్లో కూడా నేను మెన్షన్ చేస్తాను, కామెంట్ కూడా చేయండి. మనకి ముందు మనకు కొంగు సైడ్ ఉంటుందండి, బయట సైడు ఆపోజిట్ వేసుకుంటాం కదా, అదనమాట దీని లుక్. ఇక్కడ కూడా మనకు బ్యాక్ సైడ్ ఇచ్చిన అదే ఇచ్చారనమాట, అలా ఇచ్చారు సేమ్ అదే వరకు నీట్గా ఉందన్నమాట. మనం ఇది కుట్టించుకుంటే మాత్రం హెవీ లుక్ ఉంటుందండి, చాలా హెవీ లుక్ అనమాట, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకేంటంటే ఇంకా మరిన్ని వీడియోల కోసం కూడా మా ఛానల్ని కూడా చూడండి. నేను రివ్యూ అయితే జెన్యున్గా ఇస్తున్నానండి. మీరు కంపల్ చూడండి. మీకు ఒకవేళ ఆర్డర్ చేసుకోవాలనుకుంటే చేసుకోండి. మీరు వచ్చాక మీరైతే నిజంగా బాగుంది అనకపోతే మళ్ళీ నాకు రివర్స్ కామెంట్ చేయండి బాగాలేదని. క్లాత్ అయితే బాగుంది, వర్క్ మీరు వర్క్ కూడా నీకు చూపిస్తాను కదా, అంత బాగుంది. ఇంకా ఏంటంటే ఫోర్ ఫిఫ్టీలో మనకి ఇంత తక్కువ వస్తుందని అస్సలు అనుకోండి. ఇంకా దీని కలర్స్ కూడా ఉన్నాయి. ఇంకా ఇంకా వేరే బ్లౌజెస్ కూడా నేను యాడ్ చేస్తానండి. మా వీడియో అయితే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఏమైనా కొన్ని వీడియోస్ కోసం మా channel subscribe. Thank you for watching.